పోయిన నెల పదమూడో తారీఖున నాపై టౌన్ సిఐ, డిఎస్పి, అలాగే పార్టీ టీడీపీ టౌన్ టీడీపీ ఆఫీస్లో ఒక వ్యక్తి, అలాగే ఓట్ల కనకం, వాటి రెండో భార్య దుర్గా మల్లేశ్వరి, వీళ్ళందరూ కలిసి నాపై తప్పుడు కేసు పెట్టి రిమాండ్కి పంపించారు. ఇది మంగళగిరి ప్రజలందరికీ తెలిసిన విషయమే. నేను ఇది తప్పుడు కేసు అని ఎందుకు అంటున్నానంటే, పోయిన నెల అదే రోజు, దానికి ముందు రోజు ఈ కనకం అనేవాడు మా ఇంటికి వచ్చి గొడవ పెట్టుకున్నాడు. నా మీద దాడి చేస్తే నేను ఇదంతా జరిగిన విషయం ఆ డిఎస్పి మురళీకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా ఎఫ్ఐఆర్ పన్నెండు గంటలకి ఎఫ్ఐఆర్ చేయటం కూడా జరిగింది. అయితే ఆ రోజు వీళ్ళు కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట. ఇది మాకు తర్వాత తెలిసింది. సరే, ఇచ్చినప్పుడు నిజంగా నాదే తప్పు ఉంటే మరి టౌన్ నుంచి ఫోన్ చేయటం కానీ, రిసెప్షన్ నుంచి, లేకపోతే ఎస్ఐ ఫోన్ చేయడం కానీ, సీఏ ఫోన్ చేయడం కానీ ఉండాలి కదా. మరి నన్ను రిమాండ్కి పంపించాలనుకున్న వాళ్ళు మరి ఎటువంటి ఫోను చేయకుండా, అంటే మా తప్పు లేదు ఇక్కడ, తప్పు లేదు కాబట్టి తెల్లవారుజామున ఆ తెల్లవారుజామున ఆరున్నర ఏడు గంటలకి పోలీసులు నలుగురు కానిస్టేబుల్ మా ఇంటికి వచ్చి నేనేదో ఒక అంతర్జాతీయ దొంగ దొమ్మట నాయకుడిలాగా నన్ను నా భార్యని భయభ్రాంతులకు గురి చేసి, ఈ సీఏ కూడా ఆ కానిస్టేబుల్తో కలిసి నా భార్యని జీబెక్కించి నన్ను ఎక్కించి మరి మమ్మల్ని టౌన్ స్టేషన్కి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు సీఏ గారని అడిగితే చెప్తానని ఆయన రూములోకి వెళ్ళి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మమ్మల్ని ఆ రోజు మూడున్నర దాకా స్టేషన్లోనే ఉంచారు. సరే, ఈలోపు మేము మధ్యలో ఈ ఉన్న కానిస్టేబుల్ని, రైటర్ని, రాజుని వీళ్ళని అడుగుతుంటే మరి మాకు తెలియదు, మీరు సీఏ గారిని అడగండి అన్నారు. అలాగే నాయకుని అడిగినా కూడా మీరు సీఏ గారిని అడగండి అన్నాడు. ఆయనకి ఫోన్లు చేస్తే ఫోన్లు తీయలేదు, అలాగే డిఎస్పీ ఫోన్ చేస్తే ఫోన్ తీయలేదు, వీళ్ళకి మెసేజ్లు పెట్టినా ఆన్సర్ లేదు. అంటే వీళ్ళు తప్పుడు కేసు కాకపోతే మరి వీళ్ళు నాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా తెల్లారుజామునే తెచ్చారంటే ఏంది? వీళ్ళు తప్పుడు కేసు పెట్టారు కాబట్టి వీళ్ళకి తెలుసు, వీడు తప్పుడు విధానంతో మమ్మల్ని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు కాబట్టి వీళ్ళకి తెలుసు. మేము ఎక్కడ నా భార్యను కూడా ఇప్పుడు కేసులో ఉంది, నేనైతే నా భార్యను కూడా స్టేషన్లో నిర్బంధించారు ఒక లేడీని పెట్టి. ఎందుకు నిర్బంధించారంటే ఆమె ఎక్కడ పై అధికారి దగ్గరికి వెళ్ళి వీళ్ళ తప్పుల్ని నిలదీసిద్ది, ఆడు రిమాండ్ నుంచి తప్పించుకుంటాడు, తప్పించుకోకూడదు, మా తప్పులు బయట పెట్టకూడదు, రిమాండ్కి పంపించాలి. ఇది నాకు టీడీపీ ఆఫీసులో ఒకళ్ళు నాకు కాదు సీఐకి చెప్పారు కాబట్టి అది అమలు చేయాలి. అట్లాగే పార్టీని అడ్డం పెట్టుకొని తప్పుడు కేసు కట్టారు కట్టించారు కాబట్టి కనకం వాడి రెండో భార్య మాజీ కౌన్సిలర్ కాబట్టి ఇప్పుడు పార్టీలు అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకోవడానికి సీఏ మరి డిఎస్పీ అవనండి, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ బట్టలు, వాళ్ళ జీతాలు కాపాడుకోవడానికి ఒక సామాన్యులైన నన్ను తప్పుడు కేసు కట్టించారు. ఎంతమంది కలిసి? ఒక టీడీపీ లీడరు, మళ్ళీ ఒక టీడీపీ లీడరు నాయకులు, మరి ఒక మళ్ళీ దాని భా భార్య భర్తలు, మళ్ళీ ఒక పోలీసు సిఐని, ఒక డిఎస్పిని, అంటే ఒక ఐదుగురు వ్యక్తులు కలిసి ఒక సామాన్యుని తప్పుడు కేసులో ఇరికిస్తూ అసలు ఇది మీకు ఇది సబబేనా? ఇది అసలు న్యాయమైందేనా? అంటే ఇంత దుర్మార్గంగా మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్ కానివ్వండి, డిఎస్పి కానీ ఈ విధంగా పనిచేస్తున్నారు. అట్టాగే పార్టీని లోకేష్ గారిని అడ్డం పెట్టుకొని టీడీపీ ఆఫీస్లో ఈ విధంగా తప్పుడు కేసులు కట్టిస్తున్నారు. పైగా మా దగ్గర ఈ ఈ కనకం అనేవాడే మా ఇంటి మీదకి వచ్చాడని మా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది. అది ఈ డిఎస్పి మురళీకృష్ణ చూపిస్తుంటే నేను ఎవరినో తిట్టానంట గతంలో, ఆ వీడియోలు నాకు చూపిస్తున్నాడు, ఇది చూడకుండా. అంటే ఈ విధంగా అంటే వీళ్ళు ముందే ప్రిపేర్ అయ్యారు, నేను ఏదన్నా దాంట్లో దొరికితే తప్పుడు కేసు కట్టి ఇరికిచ్చి రిమాండ్కి పంపించాలి, రిమాండ్కి పంపించాలి, రిమాండ్కి పంపించాలి, ఇదే వీళ్ళ కాన్సెప్ట్ తప్ప వీళ్ళు తప్పుడు కేసు అవునో కాదో ఇప్పుడు మంగళగిరి ప్రజలు చెప్పండి. తప్పుడు కేసు కాకపోతే నాకెందుకు ఇంటిమేషన్ ఇవ్వలేదు, నాకెందుకు ఫోన్ చేయలేదు, నాకెందుకు మెసేజ్ పెట్టలేదు? పోనీ నాకు ఫోన్ చేస్తే నేను మీరేమన్నా నా ఫోన్కి రెస్పాండ్ అవ్వలేదా? ఫోన్ రెస్పాండ్ అయ్యి మీకు ఇన్ టైంలో నేను రాలేదా? రాకపోతే జీపేసుకొని రావాలి తెల్లారుజామున. మీరు జీపేసుకొని రావాల్సినంత అవసరం ఏముంది? అదేమన్నా మర్డర్ కేసా, ఒక రేప్ కేసా, ఒక దొంగతనం కేసా? నేనేమన్నా అంతర్జాతీయ స్మగ్లర్నా? కాదు. మీకు రిమాండ్కి పంపించాలి ఈ కేసులో అనేది మీ కాన్సెప్ట్ కాబట్టి మీ ఉద్యోగం, మీ విధులు, మీ కాకి బట్టలు కాపాడుకోవడానికి కట్టిన తప్పుడు కేసు ఇది. కేవలం వందకి వంద శాతం నేను ఎక్కడికైనా వచ్చి చెప్తాను ఇది. ఎందుకంటే వీళ్ళు ఎంత తప్పుడు కేసు అంటే గతంలో రత్నాల చెరువులో చిన్న గొడవ జరిగితే టీడీపీ నాయకుడిని ఇలా చేశారని పే పేపర్లో వేయించారు. కానీ మొన్న పేపర్లో ఏమిచ్చారంటే ఇద్దరు వ్యక్తులు కొట్టుకున్నారంట. ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే ఇంతమంది ఇన్వాల్వ్ అవ్వాల్సిన పని ఏంది? ఒక సిఐ, ఒక డిఎస్పి, ఒక టీడీపీ ఆఫీసులో ఒక నాయకుడు, ఒక పార్టీని అడ్డం పెట్టుకొని దుర్గామల్లేశ్వరి, కనకం, అంటే ఇంతమంది కలిసి ఒక వ్యక్తి మీద తప్పుడు కేసు కట్టారు, కట్టించారుగా. మరే మీరు ఇంతమంది కలిసి తప్పుడు కేసు కట్టించి ఇరికిచ్చాల్సినంత అవసరం ఏముంది మీరు నిజంగా లేకపోతే? మరి ఇదే శ్రద్ధ మా గతంలో రత్నాల చెరువులో మా నా మీద, నేను మా ఇంటికి భోజనాలకు వెళ్తుంటే రత్నాల చెరువులో ఎస్సీలు ఒక నూట యాభై మంది దాడి చేసి నా భార్య అడ్డం వస్తే ఆమెను కొట్టి ఆ వీడియోలు తీసి ఆమె దగ్గర బంగారం దొంగిలించి ఇన్ని చేస్తే <clears throat> మరి ఇప్పుడు అది జరిగి వంద రోజులు దాటితే మరి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చి తమ నిజాయితీగా వాళ్ళని ఎందుకు తీసుకు, మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి కదా, పైగా వాళ్ళు తీసినాయి మీరు చూశారు కదా. మరి వాళ్ళని ఎందుకు ఇప్పుడు వరకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళకి ఎందుకు రిమాండ్కి పంపించలేదు? అంటే వాళ్ళు ఎస్సీలని దడుతున్నారా, లేకపోతే వాళ్ళ దగ్గర లంచం తీసుకొని ఈ అధికారులు మరి సైలెంట్గా ఉన్నారు అప్పుడు వంద రోజులు గడిచినా కూడా? అసలు ఆడదాని బట్టలోడు తీసి సోషల్ మీడియాలో పెట్టిన దానికన్నా కూడా ఇప్పుడు ఆ కనకంగాడికి నాకు మధ్య జరిగింది గొడవ పెద్దదా?
లేకపోతే వాళ్ళు పెద్ద మొత్తంలో ఈ డిఎస్పికి, ఈ సిఐకి లంచాలు ఇచ్చారా? లేకపోతే మరి టీడీపీ పార్టీ ఆఫీస్లో ఏమైనా లంచాలు తీసుకొని తప్పుడు కేసు కట్టించారా? మరి లేకపోతే మరి ఈ దుర్గా మల్లేశ్వరి ఓట్ల కనుక మరి ఇంకెవరన్నా లంచాలు ఇచ్చి మీతో తప్పుడు కేసు కట్టించి నన్ను రిమాండ్కి పంపించారా? మరి అంతంత లంచాలు తీసుకొని మీకు జీతాలు వస్తాయి కదా, మరి లంచాలు తీసుకొని నా మీద తప్పుడు కేసు కట్టాల్సిన పని ఉంది. సరే లంచాలు తీసుకొని మరి గతంలో వంద రోజులు నూట ఇరవై రోజులు అయింది, ఆ రత్నాల చెరువులో వాళ్ళు ఎందుకు రిమాండ్కి పెట్టలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి నన్ను తప్పుడు కేసులో ఎంత అంత శ్రద్ధగా ఇరికించాల్సిన పనే ఉంది. ఇప్పుడు అర్థం చేసుకోండి ఈ మంగళగిరి ప్రజలారా, వీళ్ళు తప్పుడు కేసు కట్టారా, ఇది నిజమైన కేసు, మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఎట్లా ఉందంటే సమాజం మంగళగిరిలో బతకాలంటే మన ఇంటికి మనం ఎవరింటి మీద కన్నా వెళ్తేనేమో వాళ్ళు దాడి చేసినా వాళ్ళ మీద కేసు కట్టరు పోలీసులు. ఇప్పటికి నూట వంద రోజులు దాటింది కట్ల. అట్లాగే నా ఇంటి మీదకి వచ్చి నా ప్రాణాలు కాపాడుకోవటా కాపాడుకునే సమయం లేదని జరిగితే నా మీదే కేసు కడతారు. ఆ కేసులో నా మీదే దా కేసు కట్టారు, అట్రాసిటీ కేసు. ఈ కేసులో నా మీదే కేసు కట్టారు. అంటే ఎవరింటి మీదగా నేను వెళ్ళకూడదు, నా ఇంటి మీదకి ఎవడన్నా వస్తే నేనేం చేయకూడదు. అంటే నా ఇంటి మీదకి వచ్చిన వాడు నేను తోసినా కూడా నా మీదే తప్పుడు కేసు కడతారు. ఎవరింటి మీదగా వెళ్ళి ఎవరన్నా కొడితే నా మీదే తప్పుడు కేసు కడతారు. అంటే మంగళగిరి సీఏ డిఎస్పీలు ఈ విధంగా తయారయ్యారు. కాబట్టి దీనికి సంబంధించిన పూ అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Okay, thank you. Me Goli Ramanjaneyulu, పాత మంగళగిరి.